ఏ ఆగవా రవి.
ఇది మాది జాటోతండ గ్రామ పంచాయతీ, సూర్యాపేట మండలం, లాలేతండ గ్రామం. అయితే ఇది ఒక 35 సంవత్సరాలు మాకు గవర్నమెంట్ ఇక్కడ ల్యాండ్ ఇచ్చారనమాట, ఇల్లులు కట్టుకోమని చెప్పేసి. ఆ ఇల్లులు కట్టుకున్న క్రమంలో కొన్ని ఫ్లాట్లు మిగిలినాయి, అంటే ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. సో వాటికి ఏంటంటే గవర్నమెంట్ అప్పట్లో చిన్నపిల్లలకి స్పోర్ట్స్ సంబంధించిన రంగులు రావడం అలాంటివి పెట్టారు అనమాట ఈ ప్లేస్లో, ఇక్కడ మనం నిలబడి ఉన్న చూస్తున్న ప్లేస్లో. సో అప్పటి నుంచి వాళ్ళకి నామినేటెడ్గా అంగన్వాడీ స్కూల్కి అప్పుడు అనుకున్నాం మేము అందరం, తండ్రులు అందరం ఇక్కడ కావాలి అంగన్వాడీ స్కూల్ కావాలని చెప్పేసి. అదే క్రమంలో 15-16 సంవత్సరాల నుంచి ఇక్కడ అట్నే ఉంది. ఒక 15 సంవత్సరాలేమో రంగుల రాట్నం ఉంది, ఇంకో 15 సంవత్సరాలు ఇక్కడ ఓపెన్గా ఉంది ఇది. సో అప్పటి నుంచి మేము ఉన్నాం. ఇప్పుడు మొన్న మొన్న వచ్చినప్పుడు మా గ్రామ పంచాయతీలో కడతామన్నా కూడా కానీ గ్రామ పంచాయతీని కట్టనీయలే. ఎందుకంటే పిల్లల కోసం స్కూల్ కోసం ఉంచుదాం, లేదా కమ్యూనిటీ హాల్ కడదాం, ఆ ఉద్దేశంతో ఇది ఉంచినాం. ఆ తర్వాత ఇప్పుడు అదే అంగన్వాడీ మేడము ఎవరినో తీసుకొచ్చి కమలాబాయి, అంగన్వాడీ టీచర్ కమలాబాయి సన్న వైఫ్ ఆఫ్ బాలు, వాళ్ళు ఫలానా వేరే గ్రామ పంచాయతీ వేరే ఊరు నుంచి వచ్చారు, ఇక్కడ ఉంటారు ఒక 30 సంవత్సరాల నుంచి. సో ఆ విధంగా వాళ్ళు ఏం చేస్తున్నారంటే మేము ఆపుతున్నాము, ఎన్ని సంవత్సరాల నుంచి మేము ఆపుతున్నాము, మాకు లేదు, మేము కట్టుకుంటా ఉంటున్నాం అని చెప్పేసి అంటున్నారు. ఇది కరెక్ట్ కాదని చెప్పేసి మేము పోలీస్ స్టేషన్లో ఇచ్చాము, ఆర్ఐ గారికి ఇచ్చాము, సంబంధిత గ్రామ పంచాయతీ కార్యదర్శికి ఇచ్చాము, అందరికి ఇచ్చాము. సో వాళ్ళు పట్టించుకునే విధంగా ఏంటంటే మీరు వెళ్ళకండి, మీరు ఏమంటే కంప్లైంట్ చేయండి పోలీస్ స్టేషన్ అంటే మేము కూడా అదే పోలీస్ స్టేషన్లో ఇచ్చాము. వాళ్ళ పోలీసులు కూడా వచ్చి వాళ్ళకి చెప్పిపోయారు. మేము ఆల్రెడీ చెప్పినా కూడా మళ్ళీ వాళ్ళు ముగ్గేసుకోవడాలు, రాళ్ళు మళ్ళీ ఇక్కడ తీసుకురావడాలు, ఉసుక కంకర అన్ని పోపించుకోవడాలు అట్లా చేస్తూనే ఉన్నారు దొంగతనంగా. మేము చెప్పినాం, పోలీసులకు చెప్పిన తర్వాత పోలీసులు వచ్చి వాళ్ళకి చెప్పిన తర్వాత మళ్ళీ అదే విధంగా చేస్తున్నారు.
ఎప్పుడు చెప్పారు?
సంక్రాంతి మొన్న పోయిన సంక్రాంతికి జనవరి 15 తర్వాత 16, 17 ఎంఆర్ఓ కూడా అదే టైంలో వాళ్ళకి దరఖాస్తు ఇచ్చాము, కలెక్టర్ ఆఫీస్లో కూడా ఇచ్చి వచ్చాము. సో ఆ విధంగా మేము చేస్తూనే ఉంటే వాళ్ళు మాకు ఏం పట్టనట్టు వచ్చి వాళ్ళు చేసుకోవడం, ఏదైనా మేమంటే మా మీద దర్జనానికి రావడం, మమ్మల్ని అమ్మ నా బూతులు తిట్టడం అట్లాంటివి చేస్తూనే ఉన్నారు. సార్ ఇది ఇంకో విషయం ఏంటంటే సార్, అంగన్వాడీ స్కూల్ టీచర్ అనే ఆమె ఇక్కడ వచ్చి ఈ స్కూల్ కని స్కూల్ కోసం తీసినామని చెప్పిన వాళ్ళు మళ్ళీ దాన్ని అక్రమంగా దీనికి మా సొంతంగా మేము కట్టించుకుంటామని చెప్పేసి అంటున్నారు. సో ఇది మేము ఎంతవరకు మేము పోరాడినా కానీ వాళ్ళకి తెలిసిన వాళ్ళ నాయకుల దగ్గర పోయి వాళ్ళు అక్కడ తీసుకెళ్ళి సర్పంచ్ మన ఎవరితో మాట్లాడించి మీ ఎస్ఐ దగ్గర పోయినాం, మేము మాట్లాడుకున్నాం అంటే అది మాట్లాడుకున్నాం అంటే నువ్వు దౌర్జన్యంగా మాట్లాడుకున్నావు. ఈ గ్రామ ప్రజలందరూ తీర్మానం చేసి ఇది మేము స్కూల్ కోసం దేనికోసం ఉంచుకుంటే నువ్వు వచ్చి అక్రమంగా కట్టుకున్నావు, నువ్వు ఎక్కడైనా కొనుక్కొని తీసుకో అని చెప్తే ఎక్కడ తీసుకోవట్లేరు వాళ్ళు, దీని మీద దౌర్జన్యం చేస్తున్నారు. అదేవిధంగా గ్రామ పంచాయతీలో మాకు అంగన్వాడీ స్కూళ్ళు రెండు ఉన్నాయి. రెండు ఉంటే రెండిట్లో ఇక్కడ పిల్లలు ఎవరు రాకుండా కానీ వాళ్ళు ఇక్కడ నుంచి పెళ్ళిళ్ళు అయ్యి వేరే ఊరికి వెళ్ళే వాళ్ళ దగ్గర వాళ్ళ పేర్లు కూడా వాళ్ళ పిల్లల పేర్లు రాసి ఇక్కడ గుడ్లు ఇవ్వడం కానీ అట్లా చేస్తున్నారు. కానీ వాళ్ళు ఎవరికి ఇవ్వట్లేదు. వాస్తవానికి ఆ పిల్ల అంగన్వాడీ స్కూల్లో ఎవరెవరు పిల్లలు ఉన్నారో ఈ 2-3 సంవత్సరాల క్రితం నుంచి ఆ డాటా అంతా మీరు మాకు ఒకసారి ఇస్తే, ఆ సంబంధించిన మేడం గారికి కూడా, ఈ పీడిఓ గారికి కూడా ఇస్తే మేము ఒకసారి చూసి ఈ పిల్లలు ఈ తండ వాళ్ళైనా ఎవరికి ఇస్తున్నారు, మా పిల్లలు నాకు ఇప్పుడు 3 సంవత్సరాల పాప, మా పాపకి ఏమైందంటే మీ పిల్లలకి 2.5 సంవత్సరాలకి ఇస్తారు, 3 సంవత్సరాల పిల్లలకి ఇయ్యరు అని చెప్పేసి అంటారు.
వాళ్ళే అమ్ముకుంటారు.
నాకు ఇచ్చి కూడా సంవత్సరం దాటింది, ఫలానా ఆ వ్యక్తి ఆ పాపకు కూడా ఇవ్వట్లేరు, ఈ అబ్బాయి వీళ్ళ పాపకు కూడా ఇవ్వట్లేరు. సో ఎవరికి ఇస్తున్నారు ఇవన్నీ డాటా మాకు కావాలి. మేము అడుగుతుంటే మేము గొడవ పడినట్టు వస్తున్నారు. మేమేం కొట్లా, మేము అందరం ఉన్నాం, వాళ్ళిద్దరు నాకు ముగ్గురు ఉన్నారు. సో అట్లా గొడవలు అయితే మేము ఎంత పద్ధతికి వెళ్తున్నాం అంటే ఇవన్నీ మేము పోలీస్ స్టేషన్ నుంచి అక్కడ ఇచ్చి అక్కడ ఇచ్చి మా టైం వేస్ట్ అవుతుంది. మేము ఇది ఉంచింది నలుగురు కోసం ఉంచినాం, ఏ ఒక్కరికి సంబంధించింది కాదు, ఇది నలుగురు సంబంధించింది. అది మేము మీకు చెప్తున్నాం సార్. ఆ డాటా కూడా మీరు ఒకసారి తెప్పియగలుగుతారని మేము మా యొక్క మనవి.
మళ్ళా ఒక మైసమ్మ ఉంది సార్ ఇక్కడ, ఏది డాడు మైసమ్మ అక్కడే సార్.
అదే మా కుల దేవత.
దీనికి బడికి ట్యాంకీకి డాడు ముత్యాలమ్మకు ఉంచినాం సార్. ఇది 2 ప్లాట్లు తీసినాం, గవర్నమెంట్ కేటాయించిన తీసిందే ఈ వాళ్ళ నుంచి కాదు సార్, గత 40 సంవత్సరాల సంది ఇది ఇక్కడ ఉంది. ఎక్కడ అవుతుంది ఇల్లే పాతబడ్డాయి సార్. ఈ ఇల్లు మీ ఇల్లు కట్టి పాతబడ్డాయి. ఆ రోజు సంది ఇక్కడ ఉంటారు సార్ వీళ్ళు. ఇవాళ దౌర్జన్యంగా మీ బడికి తీసిన ప్లాట్లో వచ్చి ఈ రాళ్ళు వేయటం, ఉసుకేయటం, దొంగతనంగా మరి బునాది తీయటం, ఈ ముగ్గులు పోపేయటం ఇది జరుగుతుంది సార్. సంవత్సరం సంది తిప్పలు పెడుతారు సార్. ఇది మమ్మల్ని కొడితేనేమో ఒక ఇల్లు సార్, వాళ్ళు తన సాతి ఒక్క సార్ ఒక ఇల్లు మమ్మల్ని కొట్టరని కేసు పెడతారని భయానికి పోరగాళ్ళకు చెప్తున్నా సార్.
దీన్ని మేము
నేను కొట్టొద్దని చెప్తున్నా సార్.
చదువుకునే పోరగాళ్ళు
నేను ఓ మైసమ్మ ఉంది సార్ కూడా గుడికి ఇగో నీళ్ళ ట్యాంక్ సార్, ఇది బడికి సార్.
మైసమ్మ
మీ ఇది గత 40 సంవత్సరాల సంది ఇది. ఇగో ఇక్కడ రండి ఇద్దరు కుమార బిక్కియా
ఇక్కడ మా కులదేవత మేము ప్రతి సంవత్సరం కొలుచుకుంటాము.
ప్రతి సంవత్సరం సంవత్సరం మేము పూజ చేస్తాం.
నీళ్లు పడాలనేది మేము శీతల పండగని మేము ఇక్కడ చేస్తాం సార్.
నీళ్ళు వర్షాలు పడాలని మేము పూజ చేస్తున్న దేవుడు సార్ ఇది మా కులదేవత. ఇదేమో మాది ఇది
మేము పక్కనే మొన్న వాళ్ళు సార్ ఇటు ఒకసారి చేయండి, గ్రామ పంచాయతీ సంబంధించిన ఆర్ఐ గారు మళ్ళా మన కార్యదర్శి గారు వచ్చి ఈ ప్లేస్లో మేము గ్రామ పంచాయతీ సంబంధించిన బిల్డింగ్ కడతాము, ఇక్కడ సదుపాయాలు ఇస్తాము, ఇది మెయిన్ రోడ్కి దగ్గర ఉందని చెప్తే వాళ్ళు అదే మేడం వచ్చి మేము కట్టనీయకుండా ఇది మన అంగన్వాడీ స్కూల్ సంబంధించిన ప్లేస్ ఇది అని చెప్పేసి వాళ్ళ నోటి ద్వారానే ఏదైతే మా ఇప్పుడున్న గ్రామ కార్యదర్శి ఉన్నారో వాళ్ళకి చెప్పి, సర్పంచ్కి చెప్పి, ఉప సర్పంచ్కి చెప్పి ఆపేశారు. వాళ్ళు ఇట్లా పడుకున్నారు మొత్తం ఇది స్కూల్ సంబంధించిందని చెప్పేసి. ఇప్పుడు అదే స్కూల్లో వాళ్ళు వచ్చి మేము ఇల్లు కడతామని చెప్పేసి దౌర్జన్యం చేస్తున్నారు. ఇది కావాలని వాళ్ళంతా వాళ్ళు రాజకీయ కుట్రగా వాళ్ళు అంతా చేస్తున్నారంతా.
ఇప్పుడు కొంచెం తీసేసాం దీన్ని.
అది కూడా ఒకసారి చూపించాలి సార్.
ఒక్కసారి స్కూల్ దగ్గరికి సార్.
అండ్ అంగన్వాడీ స్కూల్ ఎక్కడ పెట్టిర్రు, ఎవరికి ఇప్పుడు అంగన్వాడీ స్కూల్ లేని దానికి ఎవరికి కిరాయి కడుతున్నాం, ఎక్కడ స్కూల్ పెడుతున్నా అది చూపించాలి సార్. ఇప్పటికి వెళ్దాం సార్ మనం. ఎంతమంది పిల్లలు ఉన్నారో, ఒకసారి చూద్దాం.
ఇప్పుడే టైం గిట్ట కాలేదు. పిల్లలు ఎంతమంది ఉన్నారు, ఏం సంగతి, ఆయా ఎవరు,
వాళ్ళ సంబంధించిన మేడం వాళ్ళకి చెప్తే వాళ్ళు పట్టించుకోరు. ఎవరో ఇద్దరు తీసుకొచ్చి ఒక ఆడని తీసుకొచ్చి మా అందరికి ఇస్తున్నారని సంతకాలు పెట్టించుకొని వెళ్ళిపోతున్నారు.
ఇది
మేము వెళ్ళి కంప్లైంట్ ఇస్తే వాళ్ళేం దొంగ
దొంగ సంతకాలు, దొంగ సంతకాలు.
వాళ్ళ ఇంట్లో పెట్టుకొని, స్కూల్ ఇంట్లో పెట్టుకొని ఇంట్లో.
సంతకాలు పెట్టించుకొని వాళ్ళు చేస్తారు.